భర్తల్లో భారీ మార్పులు అయితే కనిపిస్తున్నాయి. ఒకటి, వాళ్ళ ప్రాణాలు నిలుపుకోవడానికి. రెండు, సమాజంలో పరువు తీసుకోకూడదు అని అనుకోవడానికి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈ మర్డర్లు ఎక్కువ పెరిగిపోయిన నేపథ్యంలో తాజాగా ఉత్తరప్రదేశ్లోని కేరీ జిల్లాలో ఒక వింత ఘటన అయితే చోటు చేసుకుంది. తన భార్యకి వేరే సంబంధం ఉంది, ఎఫ్ఐఆర్ ఉంది, తన భార్యకు ఒక ప్రియుడు ఉన్నాడు అని తెలుసుకున్న భర్త ఏం చేశాడు అంటే, అంటే ఇప్పుడు జరిగిన ఘటనల దృష్ట్యా ఎలా చేసి ఉంటాడు మేబీ, నువ్వు నీ నీకు నచ్చిన నీ ప్రియుడితోనే ఉండు, నేను నీకు నీ జీవితంలో ఎలాంటి ఇబ్బందులు పెట్టను, ఎలాంటి అడ్డంకులు సృష్టించను అని రాతపూర్వకంగా రాసిచ్చి అతను ఆమె లైఫ్లోంచి తప్పుకున్నాడట. ఉత్తరప్రదేశ్లోని కేరీ జిల్లా పర్సామూర్త గ్రామానికి చెందిన రామ్ చరణ్, ఇతనికి నలభై ఏడు సంవత్సరాలు, జానకీదేవి ఆమెకు నలభై సంవత్సరాలు. ఇరవై ఏళ్ల క్రితం వీళ్ళిద్దరికీ పెళ్ళయిందట. పెళ్ళి ఇరవై ఏళ్ళు అయింది. వీళ్ళిద్దరికీ ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారట. రామ్ చరణ్ ముంబైలో టైల్స్ కార్మికుడిగా పనిచేస్తున్నాడు. జానకి ఇంటి వద్దే ఉంటూ పిల్లల్ని చూసుకునేది. నాలుగు నాలుగేళ్ల క్రితం జానకికి సమీప గ్రామంలో ఉండే దినసరి కూలి సోను ప్రజాపతి, అతనికి ఇరవై నాలుగు సంవత్సరాలట. అంటే ఈమెకు నలభై ఏళ్ళు, ఇక్కడ ఈమెకు నలభై ఏళ్ళు, భర్తకు నలభై ఏడేళ్ళు. ఈమెకు పరిచయం అయిన వ్యక్తికి ఇరవై నాలుగేళ్ళు. అతనితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఈ విషయం తెలుసుకున్న రామ్ చరణ్ భార్యను నిలదీస్తే క్షమాపణ చెప్పింది. కొంతకాలం భర్తతో కలిసి ఉంది. కొన్ని నెలల తర్వాత మళ్ళీ ఆమె ఆ తన ప్రియుడి దగ్గరికి వెళ్ళడం మొదలుపెట్టింది. దీంతో ఆమె జానకి కనిపించడం లేదని భవానీగంజ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఈ నెల ఇరవై ఆ ఫిర్యాదు వెనక్కి తీసుకున్నాడు. తన భార్య ప్రియుడు సోనుతో ఉండడం ఇష్టమేనని, ఇకపై ఆమెతో తనకు ఎలాంటి సంబంధం లేదని రాతపూర్వక ఒప్పందాన్ని పోలీస్ స్టేషన్లోనే సమర్పించి, గతంలో ఇలాగే చేసి తిరిగి వస్తే క్షమించాను, ఇక్కడ ఇప్పుడు ఇక మాత్రం నన్ను ఏమైనా చేస్తుందేమో అని భయం ఉంది, అందుకే తనతో కలిసి ఉండలేను అని చెప్పి స్పష్టంగా రాశాడంట. ఇక్కడ అదే ముందు చెప్పింది అనుకున్నట్టే తను భయపడ్డాడు, ప్రియుడితో కలిసి చంపేస్తాదేమో అనేది. ఎందుకంటే బయట జరుగుతున్న సంఘటనలు అవే కాబట్టి తన ప్రాణమైనా కాపాడుకుందాం, ఆమె ఎలాగా మారదు, ఇప్పటికే రెండుసార్లు అవకాశం ఇచ్చాను, ఇంకా అవకాశం ఇవ్వలేను. నాకు తెలిసి ఇంకా భవిష్యత్తులో ఇలాంటివే రిపీట్ అవుతాయేమో. భర్తలు తమ ప్రాణాలను కాపాడుకోవడానికి భార్యలు ఎవరితో తిరిగినా మీకు నచ్చినోడితో ఉండు అని రాసి వెళ్ళిపోవడం జరుగుద్దేమో, మేబీ అదే బెటర్ ఏమో.